6 నెలల్లోనే హామీలపై అరచేతులు ఆకాశంలో చూపించేసినటువంటి పరిస్థితి నుంచి ప్రజల యొక్క దృష్టిని మరల్చడానికి ఎత్తుగడ వేసి ప్రతి నెల ఒక అక్రమం కేసు, ఒక సెన్సేషనల్ కేసు క్రియేట్ చేసి ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల్ని ప్రమాదంలోకి నెట్టివేసేటటువంటి పరిస్థితి క్రియేట్ చేస్తూ వారు చేసినటువంటి దుర్మార్గాల నుంచి ప్రజల్ని పక్కదారి పట్టించడానికి వారు చేస్తున్నటువంటి పన్నాగంలో భాగమే ఈ అక్రమ కేసులు. ఏ విధంగా అయితే వల్లభనేని వంశీ గారిని అరెస్ట్ చేశారో, ఈ అరెస్ట్ చేసినటువంటి విధానాన్ని, ఆ కేసు పెట్టినటువంటి వ్యక్తిని అడ్డం పెట్టుకొని ఎస్సీ ఎస్టీ కేసుల్ని బనాయించి ఏ విధంగా న్యాయ వ్యవస్థల్ని, రాజ్యాంగబద్ధమైనటువంటి చట్టాలని తన చుట్టాలుగా మార్చుకొని అక్రమ కేసులు బనాయించి తప్పుడు కార్యక్రమాలు ఈ కూటమి ప్రభుత్వం చేస్తుందో స్పష్టంగా అర్థమవుతుంది. ఈ విధానాన్ని వైఎస్ఆర్సీపీ తీవ్రంగా ఖండిస్తుంది. వల్లభనేని వంశీ గారిని అరెస్ట్ చేసినటువంటి విధానం, వారి భార్యని అవమానపరుస్తూ వారి భార్య ప్రయాణించేటటువంటి కారులో పోలీసులు వచ్చి కూర్చొని వారిని రకరకాల పోలీస్ స్టేషన్లకి తిప్పినటువంటి విధానం, ఇది చాలా జూచాకరంగా ఒక ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తి ఎంతకైనా దిగజారొచ్చా, చట్టాలని అడ్డం పెట్టుకొని ఏ విధంగా అయినా చెయ్యొచ్చా అని చెప్పటానికి ఇది నిలువెత్తు సాక్ష్యంగా మనకు కనపడుతుంది. నిజంగా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద గొడవ చేశారని 94 మంది మీద ఏకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద, వల్లభనేని వంశీ గారి అనుచరుల మీద కేసులు కట్టడం, 44 మందిని జైళ్లకు పంపటం, ఇంత చేసినా కానీ వీళ్ళ రాక్షస తత్వానికి సంతృప్తి చెందల. ఎలాగైనా కానీ ఈ వచ్చేటటువంటి వ్యతిరేకతని, ప్రజా వ్యతిరేకతని డైవర్ట్ చేయాలి. ప్రతి నెల ఒక సెన్సేషన్ కేసుని క్రియేట్ చేయాలి. ఆ క్రియేట్ చేసి ఆ కేసులోనే ప్రజల యొక్క అటెన్షన్ని డైవర్ట్ చేయాలి. ఇది వారి పన్నాగం కాబట్టి పక్కా ప్రణాళికతోటి ఒక్కొక్క నెల మీరు గమనించినట్లయితే ఒక్కొక్క నెల ఒక్కొక్క కేసు. ఈ కేసులు పెడుతుంది ఎవరి మీద? కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, సానుభూతి పరుల మీద. ఇవాళ ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ నాయకులు వ్యవహరిస్తున్నటువంటి తీరు, జనసేన నాయకులు వ్యవహరిస్తున్నటువంటి తీరు, చట్టాలను వారు ఉల్లంఘిస్తున్నటువంటి విధానం, పోలీస్ వ్యవస్థని వారి జేబు సంస్థగా మార్చుకుంటున్నటువంటి తప్పుడు సంస్కృతి ఒకటా రెండా ప్రతిరోజు నిత్యకృత్యంగా మారిపోయాయి. ఏలూరులోని ఒక పెళ్లికి అటెండ్ అయినటువంటి అబ్బయ్య చౌదరి గారిని, వారి అనుచరుల్ని ఎవరైనా ఒక బాధ్యత కలిగినటువంటి, ఒక హుందాతనం ఉన్నటువంటి, ప్రజాస్వామ్యానికి గౌరవం ఇచ్చేటటువంటి వ్యక్తి అయితే ఆ చింతమనేని ప్రభాకర్ అనే వ్యక్తి అలా మాట్లాడతాడా? ఎంత దుర్మార్గం, ఎంత అధికార మదం, ఎంత లెక్కలేనితనం, ఎంత పైశాచిక ఆనందం వారు పొందుతున్నారో ఆ యొక్క బెస్ట్ ఎగ్జాంపుల్గానే ఆ కేసును చూడొచ్చు మనం. ఏకంగా ఒక ఎమ్మెల్యే ఒక కారు దగ్గరకు వచ్చి బండ బూతులు తిడుతూ అబ్బయ్య చౌదరి గారిని, అబ్బయ్య చౌదరి గారి అనుచరుల్ని వీడియోల్లో కూడా దొరికినా కూడా మళ్ళీ తిరిగి వారి మీదే దాడి చేసి కేసులు పెట్టిస్తున్నటువంటి పరిస్థితి ఉందా? రక్షణ ఈ రాష్ట్రంలో మనుషులకు రక్షణ ఉందా? మహిళలకు రక్షణ ఉందా? మందిరాలకు రక్షణ ఉందా? రామతీర్థంలో ఒక గుడి మీద దాడి చేసి విగ్రహాన్ని ధ్వంసం చేస్తే పట్టించుకుంటున్నటువంటి పరిస్థితి ఉందా? తిరుపతిలో చిన్నపాటి ఒక కార్యక్రమాన్ని సక్రమంగా నిర్వహించలేక అనేక మంది చనిపోతే వీరికి బాధ్యత ఉందా? ఒక మహిళ జనసేన అనేటటువంటి నాయకుడు నన్ను మోసం చేశాడు, నన్ను వంచాడు, నన్ను వాడుకున్నాడు, తన ఆర్థిక అవసరాల కోసం నన్ను ఎరగా వేసి నా దగ్గర 1,30,00,000 కొట్టేశాడు అని మీడియా ముందుకొచ్చి శోకంతో తన బాధను వెళ్ళగక్కితే, తను మీద అక్రమ కేసులు బనాయించి తనపై ఏ విధంగా అయితే ఆ కిరణ్ రాయల్ అనేటటువంటి వ్యక్తి భయపెట్టాడో, తన మాటల్లో నీ అంతు తేలుస్తాను, నీ సంగతి చూస్తాను, నీపై కేసులు పెడతానని ఏ విధంగా అయితే మాట్లాడాడో, అదే విధంగా పక్కా ప్రణాళికతోటి ఆ ఆడబిడ్డని పక్క రాష్ట్రం యొక్క పోలీసుల్ని పురిగొల్పి తీసుకొచ్చి అరెస్ట్ చేయించినటువంటి విధానం. అంటే ఎటుపోతున్నాం? ఈ రాష్ట్రంలో అధికారం మీ చేతిలో ఉంది కాబట్టి కక్ష సాధింపుల కోసం రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతోటి రక్తపాతం సృష్టించటమే మీ యొక్క పరిపాలన.
చంద్రబాబు నాయుడు గారు పదే పదే ప్రెస్ మీట్లు పెడతారు. ప్రెస్ మీట్లు పెట్టి హుందాతనం గురించి మాట్లాడతారు, ఒక పటిష్టమైనటువంటి నాయకత్వం గురించి మాట్లాడతారు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు చెప్పేటటువంటి మాటలకి మీరు చేసేటటువంటి పనులకు పొంతనుందా? ఈ రాష్ట్రంలో కక్ష రాజకీయాలకి తావే లేదన్నటువంటి మీరు కక్షలనే కర్తవ్యంగా మార్చుకుంటున్నటువంటి విధానం, ఒక అసత్యపు ఫ్యాక్టరీలని క్రియేట్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద దాడి చేయడానికి ఉపయోగిస్తున్నటువంటి ఈ సంఘటనలు, రాష్ట్రంలో సంపద సృష్టిస్తానని చెప్పినటువంటి మీరు 6 నెలల్లో అరచేతుల్ని ఆకాశం వైపు చూపించి సంక్షేమాలు అంటే తప్పు అనే విధంగా, ఉచితాలు అంటే ఒక అక్రమము సక్రమము కాదు అనే అర్థం వచ్చేలాగా ప్రభుత్వం యొక్క బాధ్యతను మరచి మీరిచ్చినటువంటి హామీలను ఎగ్గొట్టడానికి ఒక రహదారి లాంటి రూట్ మ్యాప్ తోటి ఒకవైపున మీరు సంపద సృష్టించకపోగా, ఒకవైపున ఉచితాలు ఇవ్వకపోగా, ఆర్థిక పరిస్థితి మందగమనంలో నడిపిస్తూ సంపదను సృష్టిస్తున్నటువంటి రైతు ఏదైతే కష్టపడి పండించాడో ఆ సంపదను కూడా ఆవిరయ్యేలాగా మద్దతు ధరలు కూడా ఇప్పించలేని అసమర్థ నాయకత్వాన్ని మీరు ప్రదర్శిస్తూ ప్రజల్లో వచ్చేటటువంటి వ్యతిరేకతని అడ్డం పెట్టుకొని ఆ వ్యతిరేకత నుంచి పక్కదారి పట్టించటానికి ఇలాంటి తప్పుడు కేసులు. నిజంగా సత్యవర్ధన్ అనే వ్యక్తి జడ్జి గారి ముందు ఏం చెప్పారు? ఒక్కసారి ఆ సత్యవర్ధన్ గారిని వల్లభనేని వంశీ గారి అరెస్ట్ ముందు ఏ విధంగా ఆ అబ్బాయిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు, ఒక వీడియో క్లిప్పింగ్ కూడా ఉంది. దయచేసి ఆ వీడియో క్లిప్పింగ్ కూడా రాష్ట్ర ప్రజలందరూ గమనించాలి. నిన్న వల్లభనేని వంశీ గారిని అరెస్ట్ చేసే సందర్భంగా వైజాగ్లో ఉన్నటువంటి సత్యవర్ధన్ అనేటటువంటి వ్యక్తిని పోలీసులు వెళ్ళి ఏ విధంగా తనను అరెస్ట్ చేశారో ఒక్కసారి ఆ వీడియోలో గమనించండి.
అన్నా వదిలేసాను సరే. నాకేం
టీవీ వెనక్కి.
టీవీ అదే చెప్పాను కదా నేను చూసాను.
ఎస్, ఆ వీడియోలో చాలా స్పష్టంగా అబ్బాయిని ఏ విధంగా పోలీసులు లాక్కెళ్తున్నారో ఒకసారి గమనించండి. నిజంగా ఈ అబ్బాయి కిడ్నాప్ అయితే పోలీసులకి ఎలా దొరికాడు? ఈ అబ్బాయి నిజంగా కేసు పెట్టుంటే జడ్జి గారి ముందు, సార్ నాతోటి ఖాళీ పేపర్ మీద సంతకం తీసుకున్నారు సాక్షిగా పెట్టడానికి, నేను ఆ రోజు తెలుగుదేశం పార్టీ కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్నా కూడా ఆ రోజు నేను రాలేదు, ఆ సంఘటనలు నేను చూడలేదు, నన్ను ఎవరూ దూషించలేదు అని జడ్జి గారి ముందు తన వాంగ్మూలాన్ని చెప్పిన తర్వాత ఈ కేసులో బలం ఉందా? ఈ కేసులో నిజం ఉందా? వీరు పోలీసులు వ్యవహరిస్తున్నటువంటి తీరు ఇది ఆక్షేపణీయమా కాదా? ఒక పోలీస్ వారికి వారే వచ్చి నేను కిడ్నాప్ అయ్యానని చెప్పినట్లుగానైతే నేను కేసు పెట్టాను అనేది సత్యవర్ధన్ చెప్తుంది నిజమైతే ఈ అరెస్ట్ ఎందుకు జరిగింది? పోలీసులు ఎందుకు అతన్ని ఆ విధంగా బలవంతంగా తీసుకొస్తున్నారు? అంటే ఇది పక్కా ప్రణాళికతోటి వీరు పన్నినటువంటి పన్నాగం అని ఇట్టే అర్థమవుతుంది. కేసులు ఎలా పెట్టాలో వీరే నిర్ణయిస్తారు, విచారణ ఎలా సాగాలో వీళ్ళే నిర్ణయిస్తారు, వారికి ఎలాంటి శిక్షలు పడాలో అది కూడా తెలుగుదేశం పార్టీ వారే నిర్ణయిస్తారు. ఒకవేళ ఎవరైనా కానీ న్యాయశాఖలో వారు అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని బట్టి న్యాయంగా ఎవరైనా కానీ ఆ కేసులో జడ్జిమెంట్ కానీ ఇస్తే వీరి అహంభావం దెబ్బతింటుంది. చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి తీవ్రంగా కోపం వచ్చేస్తుంది ఆ వ్యవస్థల మీద. వెంటనే వారిని బదిలీ చేసేస్తారు, వెంటనే ఆ వ్యక్తి మీద ఇంకో కొత్త కేసును నమోదు చేయిస్తారు. ఈ కేసు ఎట్లా మనం నిరూపించలేకపోయాం కాబట్టి ఇంకెక్కడన్నా అక్రమ కేసులు ఉన్నాయని తవ్వేస్తారు. అంటే ఇంత దుర్మార్గం, ఇంత నీతిమాలిన పరిపాలన 40 సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తికి ధర్మమేనా? న్యాయ వ్యవస్థలకు సమాధి కడుతూ చట్టాన్ని కాపాడాల్సినటువంటి ఈ ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని చట్టాలను నిర్వీర్యం చేస్తూ పోవడం అనేది ఇది ఎంతవరకు సమంజసం అనేది ఒకసారి ప్రతి ఒక్కరు గమనించాలి. ఒక చిన్న ఎగ్జాంపుల్, నేను వల్లభనేని వంశీ గారిని అరెస్ట్ చేసినట్టే నా నియోజకవర్గంలో కూడా సిద్దిన్నపాలెం అనేటటువంటి ప్రాంతానికి సంబంధించినటువంటి సుబ్బయ్య అనే బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిని దాదాపుగా ఎలక్షన్ అయిపోయిన వెంట నుంచి దాదాపు ఈ 9 నెలల నుంచి 8-9 సార్లు పోలీస్ స్టేషన్కి పిలిపించటం, ఒకసారి 41A notice ఇచ్చి ఇంటికి పంపించటం, ఇంకొకసారి పిలిపించి పోలీస్ స్టేషన్లోనే గుండెల మీద తన్ని అక్రమంగా అరెస్ట్ చేసి ఎస్ఐలు సిఐలు అక్కడే ఉండి తన మీద దాడి చేయడం, తన్ని కొట్టటం, మళ్ళీ వారి మీద ప్రైవేట్ కేసు వేయడానికి ఆ అభ్యర్థి ముందుకు వస్తే, ఆ వ్యక్తి ముందుకు వస్తే తన మీద కేసులు బనాయిస్తామని తన్ని భయపెట్టి ఆపడం. ఇది ఒక 6 నెలల క్రితం చేశారు. మళ్ళీ ఈ మధ్యలో 2 సార్లు అరెస్ట్ చేశారు. ఒకసారి పిలిపించి విచారణ పేరుతోటి తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క ముందు దూషించి అతని మీద దాడి చేసి మళ్ళీ పంపిస్తారు. అయినా సంతృప్తి చెందినటువంటి తెలుగుదేశం నాయకుడు, అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని అక్కడ ఒక భయభ్రాంతికి గురి చేయడానికి, ఒక భయాందోళన వాతావరణాన్ని క్రియేట్ చేయడానికి ఎర్రగొండపాలెంలో కూడా ఈ అరెస్టుని నెపంగా చూపించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని భయపెట్టడానికి మళ్ళీ అరెస్ట్ చేపిస్తారు. ఎప్పుడో జరిగినటువంటి సంఘటనలు, ఎప్పుడో జరిగినటువంటి ఇరు వర్గాలు కొట్టుకున్నటువంటి క్లిప్పింగుల్ని ఆధారంగా చేసుకొని, ఒక గొడవ జరిగినప్పుడు ఇరు వర్గాలు కొట్టుకుంటాయి, వాటి మీద కేసులు కాంప్రమైజ్ అయిపోయారు, కేసులు పెట్టి అవి వారు వారు గ్రామాలలో కాంప్రమైజ్ చేసుకున్నటువంటి కేసుల్ని అడ్డం పెట్టి ఎవరితోటో ఒకరితోటి కంప్లైంట్ ఇప్పించి ఆ వ్యక్తిని అరెస్ట్ చేసి బెయిల్ కూడా రాకుండా మళ్ళీ కస్టడీకి తీసుకున్నటువంటి ఉదాంతం ఇవాళ మరో ఎగ్జాంపుల్. ఈ విధంగా ప్రతి నియోజకవర్గంలో ప్రతి చోట ఎంత అధికార మదాన్ని తలకెక్కించుకుంటుందో ఈ కూటమి ప్రభుత్వం చింతమనేని గారి వ్యాఖ్యల్లోనే, అతని తీరులోనే మనకు స్పష్టంగా కనపడుతుంది. మళ్ళీ ఆడవాళ్ళ గురించి మాట్లాడతారు, ఆడవాళ్ళ రక్షణ అంటారు, మళ్ళీ సంపద సృష్టి అంటారు. ఎక్కడికి పోతుంది ఈ వ్యవస్థ? ఏ విధంగా ఈ వ్యవస్థల్ని నీరు గారుస్తున్నారో ఒక్కసారి కానీ మనం గమనిస్తే ఇది నిజంగా కూడా సిగ్గుచేటుగా ఈ కూటమి ప్రభుత్వం తీసుకోవాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీరు డ్యామేజ్ చేయాలనేటటువంటి ఆలోచనతో, కేవలం ఒకే ఒక్క ఆలోచనతో, అంతకుమించి ఇంకొకటి కానే కాదు. ప్రజల యొక్క పరిపాలన మీద దృష్టి లేదు, విద్యా వ్యవస్థ మీద ప్రేమ లేదు, ఆరోగ్య వ్యవస్థ మీద పట్టింపే లేదు, ఆర్థిక వ్యవస్థ మీద అసలు ఆలోచనే లేదు, చట్టాల మీద గౌరవం లేదు, న్యాయ వ్యవస్థ మీద బాధ్యత లేదు. ఇలా ఒకటా రెండా రాజ్యాంగంలో ఉన్నటువంటి వ్యవస్థలన్నింటినీ సమాధులు చేస్తూ ఈ పరిపాలన సాగిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి కూటమి పరిపాలనలో ఇది ప్రజా పరిపాలన కాదు, ఇది ప్రజల్ని వంచేటటువంటి పరిపాలన, ఇది సమర్థవంతమైనటువంటి పరిపాలన కాదు, ఇది అత్యంత అసమర్థమైన పరిపాలనని వారి చేతల్లో వారు చేస్తున్నటువంటి ఈ వ్యవహారంలోనే చాలా స్పష్టంగా తేటతెల్లమైపోతుంది. ఒకసారి ప్రజలందరూ గమనించాల, గత సంవత్సరంలో ఇదే సమయానికి అప్పుడున్నటువంటి వ్యవసాయ ఉత్పత్తుల రేట్ ఏంటి, ఇవాళ ఉన్నటువంటి వ్యవసాయ ఉత్పత్తి రేట్ ఏంటి? ఇవాళ నేను పేపర్లో చూశాను, ఒక క్యాబేజీ లోడు లోడు 500 రూపాయలకు కూడా అమ్ముడవనటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏకంగా ఆ తోటనే దున్నేస్తున్నాడు రైతు, గిట్టుబాటు ధర లేక. దాదాపు 5 లక్షల రూపాయలు పెట్టుబడి మట్టిపాలైపోతున్నటువంటి పరిస్థితి. దీని మీద ఎక్కడన్నా చిత్తశుద్ధి ఉందా ఈ ప్రభుత్వానికి? ఆడవారి మీద జరుగుతున్నటువంటి అఘాయిత్యాల మీద ఎక్కడన్నా పట్టింపు ఉందా? రాక్షస ఆనందాన్ని పొందడం, రక్తపాతం సృష్టించటం, భారత రాజ్యాంగానికి బదులు రెడ్ బుక్ రాజ్యాంగం, ఎర్ర బుక్ పరిపాలన పేరుతోటి ఎర్రి బుక్ పరిపాలన చేస్తూ ప్రజల్ని ఇబ్బంది పెడుతూ ప్రజా వ్యవస్థల్ని ధ్వంసం చేస్తూ పరిపాలన గాలికి వదిలేస్తున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్ర వ్యాప్తంగా నెలకొని ఉంది. చంద్రబాబు నాయుడు గారి యొక్క ఈ పరిపాలన చూసినటువంటి ప్రజలందరూ కూడా చీత్కరించుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. మరీ ముఖ్యంగా ఈరోజు జరిగినటువంటి, నిన్న జరిగినటువంటి వల్లభనేని వంశీ గారి అరెస్టుని మరొకసారి తీవ్రంగా ఖండిస్తూ, ఒకే ఒక్క కేసులో ఇంతమంది అరెస్టులు చేసినా కూడా సంతృప్తి చెందినటువంటి ఈ కూటమి ప్రభుత్వం మరొకసారి ఒక అసత్యపు ప్రచారాలతోటి, అబద్ధపు వారి దగ్గర ఉన్నటువంటి క్రియేట్ చేసిన ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్లతోటి ఈ విధంగా గతంలో పరిపాలన చేసిన, గతంలో ఎమ్మెల్యేలుగా మంత్రులుగా ఉన్నటువంటి వ్యక్తుల మీద ఈ విధంగా చేయడం అనేది అత్యంత దుర్మార్గం, హేయమైనటువంటి చర్యగా దీన్ని పరిగణించాలి. ప్రతి నెల ఒక్కొక్క నేత మీద, మొన్న పెద్దిరెడ్డి గారు, ఈరోజు వల్లభనేని వంశీ గారు, రేపు ఇంకొకరు. ఇదేనా మీ విధానం? ఇది చేతగాని తనానికి నిదర్శనం తప్ప సమర్థమైన పరిపాలనకి అద్దం పట్టేది కాదు అనేది మీకు తెలియజేస్తూ, ఇలాంటి ఫ్యాబ్రికేటెడ్ వ్యవహారాలు నిజంగా ఏ పార్టీ మీద దాడి చేసినా తప్పే.
తెలుగుదేశం పార్టీ మీద దాడి చేయకపోయినా కూడా చేసేమని ఒక ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్ పుట్టించి ఇలా అరెస్టులు చేసుకుంటూ పోతున్నారే. ఆ రోజు దాడిలో గాయపడ్డటువంటి సిఐ కనకారావు గారు, తను కూడా దళితుడే. ఆయన చెప్పినటువంటి విషయం ఏంటి? తెలుగుదేశం నాయకుల యొక్క చేతుల్లో, కార్యకర్తల చేతుల్లో దెబ్బ తగిలింది ఈ ప్రపంచానికి అందరికీ తెలుసు. రెచ్చగొట్టే ప్రసంగాలను చేసింది ఎవరు? వల్లభనేని వంశీ గారి మీద అవాకులు చవాకులు పేలింది ఎవరు? పట్టాభి అనే తెలుగుదేశం నాయకుడు ఏకంగా పోలీస్ స్టేషన్లోకి వచ్చి వల్లభనేని వంశీ గారిని ఉద్దేశించి దూషించి భూతు పురాణాన్ని వల్లించింది ఈ ప్రపంచం చూడలేదా? రెచ్చగొట్టింది తెలుగుదేశం నాయకులు కాదా? తెలుగుదేశం నాయకులు రెచ్చగొడితే వల్లభనేని వంశీ గారి అనుచరులు దాన్ని ప్రతిఘటించారు. సిఐ మీద దాడి చేసినటువంటి తెలుగుదేశం నాయకుడి మీద ఎలాంటి కేసు లేదు. కృత్రిమంగా సృష్టించి తిరుపతి లడ్డు మీద ఒక అసత్యపు ప్రచారం చేయించి అక్రమంగా మమ్మల్ని అబాసు పాలు చేయాలనుకొని రెచ్చగొట్టినప్పుడు మీరు మా ఆఫీస్ మీద కూడా దాడి చేయించారే. ఇదే ఆఫీస్ మీద రంగులు చల్లి మా అధినాయకుడిని దూషించి మా గేట్లని కాళ్లతో తన్ని మాపై దాడి చేశారే, ఇది దాడి కాదా? అంటే మీకొక న్యాయం, మాకొక న్యాయం. చట్టం మీకు చుట్టంగా మారిపోయింది. ఏమీ లేని చోట అక్రమ కేసులు. లోకేష్ గారి పుట్టినరోజు అయితే మా ఆఫీస్ ముందు వచ్చి రెచ్చగొట్టేటటువంటి కార్యక్రమాలు చేస్తారు. ఎలాంటి తప్పుడు వ్యవహారాన్ని ఒక్కొక్కటి బయటపెట్టి వాళ్ళని రెచ్చగొట్టి మళ్ళీ మా ఆఫీస్ మీదకి దాడి చేయడానికి పంపించేటటువంటి పరిస్థితిని క్రియేట్ చేస్తారు. మా ఆఫీస్ సమీపంలో అగ్ని అంటుకొని ఈ కూతవేట దూరంలో ఒక చర్య జరిగితే దాని మీద కూడా ఈ డట్టి పాలిటిక్స్ చేస్తూ దాని మీద కూడా సరైనటువంటి చర్యలు తీసుకోరు. ఇలాంటి తప్పుడు వ్యవహారం నిత్యకృత్యంగా మారిపోయినటువంటి పరిస్థితిని చూస్తే నిజంగా సిగ్గేస్తుంది. చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన దక్షత ఇదా అని అనిపిస్తుంది. ఈ తెలుగుదేశం చేతగాని తనాన్ని ప్రజలు తిరస్కరిస్తున్నటువంటి విధానాన్ని జీర్ణించుకోలేనటువంటి తెలుగుదేశం పార్టీ యొక్క ఈ పనికిమాలిన చర్యలకు స్వస్తి పలకాలి, ప్రజా సంక్షేమం మీద దృష్టి పెట్టాలని చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి హితవు పలుకుతూ సెలవు.
సత్యవర్ధన్ అనే అబ్బాయిని వంశీకి సంబంధించిన వాళ్ళే కిడ్నాప్ చేశారు, బలవంతంగా స్టేట్మెంట్ ఉపసంహరించుకోవాలని బెదిరించారనేది వాళ్ళ కుటుంబ సభ్యులు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు తీసుకొచ్చామని పోలీసులు చెప్తా ఉన్నారు.
ఇప్పుడు మీరు చూసినటువంటి వీడియోలో పోలీసులు ఆ అబ్బాయిని ఏ విధంగా తీసుకొస్తున్నారు అంటే, అరెస్ట్ చేసింది, కిడ్నాప్ చేసింది తెలుగుదేశం వారా, వల్లభనేని వంశీ గారి వ్యక్తుల? ఓ జడ్జి గారి ముందు సాక్షాత్తు సాక్ష్యం ఇచ్చినటువంటి కేసుని మీరు మళ్ళీ ఇంకొక అక్రమ కేసు పెట్టి అక్రమంగా మీరు మీ మంది మార్బలంతో భయపెట్టి నిర్బంధించటం కాదా అది అని అడుగుతున్నాను నేను.
లాగుతుంటే గాడి లాగుతుంటే.
ఒకవేళ ఆ అబ్బాయే కేసు పెట్టుంటే మీరెందుకు నిర్బంధిస్తున్నారు ఆ అబ్బాయిని? వాళ్ళ తల్లిదండ్రుల్ని మీరెందుకు బంధించారు, నిర్బంధించారు? మీరు అరెస్ట్ చేసింది ఎక్కడ? వైజాగ్లో ఎందుకు అరెస్ట్ చేశారు మీరు? గన్నవరంలో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేసేటటువంటి వ్యక్తి వైజాగ్ని దాకా ఎందుకు వెళ్ళాడు? అంటే ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో? ఇంతకుముందు చెప్పినట్టుగా కేసు ఎలా పెట్టాలో వాళ్ళే నిర్ణయిస్తారు, విచారణ ఎలా చేయాలో వాళ్ళే నిర్ణయిస్తారు, తీర్పు ఎలా రావాలో కూడా వారే నిర్ణయిస్తారు. వారికి అనుకూలంగా రాకపోతే ఇంకొక అక్రమ కేసు బనాయిస్తారు, మళ్ళీ దానిలో ఇరికించేటటువంటి ప్రయత్నం చేస్తారు. అందుకే చెప్తుంది, ఈ రాష్ట్రంలో భారత రాజ్యాంగ రాజ్యం కాదు, రాక్షస రాజ్యం నడుస్తుంది అంటున్నాం. చంద్రబాబు షూరిటీ ఏంటి అంటే రాజ్యాంగ ఉల్లంఘన గ్యారంటీ అనే విధంగా వారి పరిపాలన సాగుతుంది అనేది స్పష్టంగా కనపడుతుంది.
గోపి ఏమైంది? గోపి.